నమస్తే అందరికీ, welcome back to our channel Princess Hayaanshi. ఈరోజు నేను తాటి బెల్లంతో paramannam చేస్తున్నాను అనమాట. తాటి బెల్లంతో paramannam అయితే ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. ఇది ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా ఈ తాటి బెల్లంతో మీరు ఒకసారి కనుక paramannam చేసుకొని టేస్ట్ చేశారంటే ఎప్పుడు కూడా తాటి బెల్లంతో చేసుకోవడానికే ఇష్టపడతారు. ఇది ఎలా చేసుకోవాలనేది చూసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. paramannam చేసుకోవడానికి నేను ఒక కప్పు కొలతగా తీసుకున్నాను అనమాట. అదే కప్పుతో ఒక కప్పు రెగ్యులర్ గా యూజ్ చేసే రైస్ ని తీసుకుని రైస్ ని ఒక రెండు సార్లు చక్కగా కడుక్కోవాలి. కడిగిన రైస్ ని పక్కన పెట్టుకొని మనం కొలత కోసం తీసుకున్న కప్పు ఉంది కదా, అదే కప్పుతో తాటి బెల్లంని కూడా తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ కప్పు తీసుకున్నా కదా కొలత కోసం, మీరు ఏదైనా తీసుకోవచ్చు, గిన్నె కానీ గ్లాస్ కానీ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఏది తీసుకున్నా పర్లేదు, కానీ లాస్ట్ వరకు కూడా అదే యూజ్ చేయాలన్నమాట. ఇందులోకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమీ పట్టవండి. మెయిన్ గా తీసుకునేవి తాటి బెల్లం, రైస్ అంతే. ఇంకా మిగిలినవన్నీ కూడా మీ ఆప్షనల్ అంతే. కాకపోతే ఇక్కడ చూపించిన ప్రాసెస్ ని ఫాలో అయితే కనుక మీకు paramannam పర్ఫెక్ట్ గా వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. కడిగి పెట్టుకున్న ఒక కప్పు రైస్ కి టూ కప్స్ వాటర్ ని యాడ్ చేసుకుని స్టవ్ పైన పెట్టుకున్నాను అనమాట. అలాగే ఒక కప్పు తాటి బెల్లంకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మరొక వైపు స్టవ్ పైన పెట్టుకొని మరిగించుకోవాలన్నమాట. ఇది పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకటి రెండు సార్లు మరిగిన తర్వాత స్టవ్ కట్టేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఈ బెల్లం వచ్చేసి డైరెక్ట్ గా కూడా వేసుకోవచ్చు.
తాటి బెల్లంలో చిన్న చిన్న పుల్లలు, ఇసుక లాంటివి ఉంటాయన్నమాట. అవన్నీ బయటకు వచ్చేందుకు ఇలా బెల్లంని కరిగించుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నప్పుడు ఇందులో ఉన్న చిన్న చిన్న పుల్లలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. బెల్లం అంతా కరిగిపోయి చక్కగా మరుగుతుంది కదా, ఇదైతే సరిపోతుంది. ఇంకా స్టవ్ కట్టేసుకొని మనం ఉడికించుకునే అన్నంని చూద్దాము. చూడండి, అన్నం కూడా ఉడికిపోతుంది. ఇదంతా దగ్గర పడిన తర్వాత రైస్ ఉడికిందా లేదా అనేది చూద్దాము. ఈ రైస్ వచ్చేసి ఎక్కువ మెత్తగా అవ్వకూడదు, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉడికితే సరిపోతుంది. మనం paramannam చేసుకున్నప్పుడు ఎక్కువ మెత్తగా చేసుకుంటాం కదా, ఇక్కడ నేను ఒక కప్పు రైస్కి టూ కప్స్ వాటర్ మాత్రమే వేసాను. మనం paramannam మెత్తగా అవ్వాలి అంటే మనం త్రీ కప్స్ కానీ ఫోర్ కప్స్ కానీ వాటర్ వేసుకుంటాము. రైస్ అయితే ఉడికిపోయింది. ఇందులోకి మరిగించుకున్న బెల్లం వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకున్నప్పుడు వైట్ రైస్ అంతా కూడా కొద్దిగా కలర్ మారుతుంది. రైస్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బెల్లం వాటర్లో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఉడికిన అన్నంలోకి నేను ఇక్కడ బ్లాక్ కిస్మిస్ వేస్తున్నానండి. మీ దగ్గర బ్లాక్ కిస్మిస్ లేనట్లయితే కనుక మీరు రెగ్యులర్గా యూస్ చేసే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేస్తున్నా. కిస్మిస్తో పాటు నేను ఇక్కడ కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇలాచీ పౌడర్ ఇంకా కిస్మిస్ వేసాక ఒకసారి కలుపుకొని దీనిపైన ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకొని వదిలేయాలి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూసామంటే కనుక మనకు తాటి బెల్లంతో paramannam అయితే రెడీ అయిపోతుందండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల లూజ్గా ఉన్న రైస్ కొద్దిగా గట్టి పడుతుంది. చూసారు కదా, మూత తీయగానే కొంచెం గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట.
ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. మీకు కావాలంటే ఇందులోకి కొద్దిగా జీడిపప్పు ఇంకా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోకి నెయ్యి వేసుకోకపోతేనే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నెయ్యి వేసుకుంటేనైతే టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకని చెప్పేసి నాకు నెయ్యి వేసుకోవడం అయితే ఇష్టం ఉండదు. మీకు కావాలంటే ఒకసారి నెయ్యి వేసుకోకుండా టేస్ట్ చేశాక నెయ్యి వేసుకొని టేస్ట్ చేయండి. మీకు paramannam నెయ్యి వేయకముందు నచ్చిందా లేదంటే నెయ్యి వేసాక నచ్చిందా అనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.